ప్రపంచ మార్కెట్లు డౌన్, వస్తువుల ధరలు పడిపోతున్నాయి. దీనికి తోడు ఒక షార్ట్ సెల్లర్ అటాక్. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వేదాంత వాళ్ల చరిత్రలోనే బెస్ట్ క్వార్టర్ని ఎలా సాధించింది? ఈరోజు మనం వాళ్ళ లేటెస్ట్ ఎర్నింగ్స్ కాల్ని లోతుగా చూసి ఈ అద్భుతమైన విజయం వెనుక ఉన్న కారణాలేంటో తెలుసుకుందాం. సరే, ముందుగా పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకుందాం. కంపెనీ సీఈఓ చెప్పినట్టు ఒకవైపు గ్లోబల్ మార్కెట్ బాలేదు, ఇంకోవైపు వాళ్ల మెయిన్ ప్రోడక్ట్స్ అయిన అల్యూమినియం, జింక్ ధరలు దారుణంగా పడిపోయాయి. ఇవి చాలవన్నట్టు ఒక షార్ట్ సెల్లర్ కంపెనీ మీద దుష్ప్రచారం మొదలుపెట్టారు. ఇవి చిన్న చిన్న అడ్డంకులు కాదు, ఏ కంపెనీ పునాదులైనా కదిలిపోయేంత పెద్ద సవాళ్లు. మరి ఇన్ని సమస్యల మధ్య వాళ్ల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? ఈ తుఫాన్లో నిలబడ్డారా లేక కొట్టుకుపోయారా? అదే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈరోజు విశ్లేషణలో మనం మొదట వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ళేంటో చూస్తాం. తర్వాత వాళ్ల వేదాంత టూ పాయింట్ ఓ ప్లాన్ ఏంటి, ఆ రికార్డ్ క్వార్టర్ వెనుకున్న నంబర్స్ ఏంటి, అసలు ఆ నంబర్స్ ఎలా వచ్చాయి, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, చివరగా మనం తెలుసుకోవాల్సిన విషయాలేంటో చూద్దాం. సరే, మొదటి పాయింట్, ఇన్ని సవాళ్ల మధ్య వాళ్ల సమాధానం ఏంటి, ఎలా రెస్పాండ్ అయ్యారు? ఆశ్చర్యంగా ఇన్ని ఇబ్బందులున్నా సరే వేదాంత వాళ్ళ హిస్టరీలోనే బెస్ట్ ఫస్ట్ క్వార్టర్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అంటే వాళ్ళు కేవలం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడమే కాదు, వాటిని దాటుకొని రికార్డ్స్ క్రియేట్ చేశారు. అద్భుతం గదా! అయితే ఈ గెలుపు ఏదో అనుకోకుండా వచ్చింది కాదు. దీని వెనుక వేదాంత టూ పాయింట్ జీరో అనే ఒక మాస్టర్ ప్లాన్ ఉంది. అసలు ఏంటా ప్లాన్? ఇప్పుడు చూద్దాం. ఈ వేదాంత టూ పాయింట్ జీరోలో మూడు మెయిన్ పిల్లర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ది డీమెర్జర్, అంటే కంపెనీని చిన్న చిన్న కంపెనీలుగా విడదీయడం. దీనివల్ల ప్రతి బిజినెస్ విలువ ఇన్వెస్టర్లకు డైరెక్ట్గా తెలుస్తుంది. ఇక రెండోది భారీగా ఇన్వెస్ట్మెంట్స్. ఫ్యూచర్ గ్రోత్ కోసం ఏకంగా పదకొండు బిలియన్ డాలర్లు పెడుతున్నారు. మూడోది ఫ్యూచర్ మినరల్స్, అంటే ఎలక్ట్రిక్ కార్లకు అవసరమయ్యే నికెల్, కోబాల్ట్ లాంటి వాటికోసం పది కొత్త గనులను కూడా సంపాదించారు. సరే, ప్లాన్ బాగుంది. మరి ఈ రికార్డ్ క్వార్టర్ వెనుకున్న అసలు నంబర్స్ ఏంటో చూద్దాం. మాటల్లో కాదు, లెక్కల్లో చూద్దాం. ఇది చూడండి, వాళ్ల ఫస్ట్ క్వార్టర్ ఈబిడ్డా పదివేల ఏడు వందల నలభై ఆరు కోట్లు. ఇది వాళ్లకొక ఆల్ టైమ్ రికార్డ్. సింపుల్గా చెప్పాలంటే ఈ ఈబిడ్డా అనేది ఒక కంపెనీ తన మెయిన్ బిజినెస్ నుంచి ఎంత స్ట్రాంగ్గా లాభాలు సంపాదిస్తోందో చూపిస్తుంది. ఈ నంబర్ చూస్తే వాళ్ల ఆపరేషన్స్ ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో అర్థమవుతుంది. పోయిన ఏడాదితో పోల్చి చూస్తే రెవెన్యూ, ఈబిడా రెండు పెరిగాయి. కానీ అసలు విషయమేంటంటే నికర లాభం, అదేనండి అడ్జస్టెడ్ పిఏటి, అది ఏకంగా పదమూడు శాతం పెరిగింది. దీని అర్థమేంటంటే వాళ్లు కేవలం అమ్మకాలు పెంచుకోవడమే కాదు, వచ్చిన డబ్బులో ఎక్కువ భాగాన్ని లాభంగా మార్చుకోగలుగుతున్నారు.
ఇక ప్రాఫిటబిలిటీ అంటే లాభదాయకత విషయానికొస్తే ఇక్కడ స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది. వాళ్ల ఈబిడ్డా మార్జిన్ ముప్పై ఐదు శాతానికి చేరింది. ఇది గత పదమూడు క్వార్టర్స్లో, అంటే దాదాపు మూడు ఏళ్లలో హయ్యెస్ట్. దీనర్థం వాళ్ళు సంపాదించే ప్రతి వంద రూపాయల్లో ముప్పై ఐదు రూపాయలు లాభంగా మిగుల్చుకోగలుగుతున్నారు. ఇది వాళ్ల కాస్ట్ కంట్రోల్కి, ఎఫిషియన్సీకి ఒక పెద్ద నిదర్శనం. కేవలం సంపాదించడమే కాదు, అప్పులు కూడా తగ్గించుకుంటున్నారు. ఈ ఒక్క ఏడాదే మూడు వేల వంద కోట్ల అప్పు తగ్గించారు. దీనివల్ల వాళ్ల ఫైనాన్షియల్ పొజిషన్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఫ్యూచర్లో ఎలాంటి రిస్క్ అయినా ధైర్యంగా తీసుకోగలరు. అయితే ఈ నంబర్స్ అన్నీ ఆకాశం నుంచి రాలేదు కదా, వీటి వెనక బలమైన ఆపరేషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా వాళ్ల అల్యూమినియం బిజినెస్లో అసలు ఏం జరిగిందో కొంచెం లోతుగా చూద్దాం. ఎర్నింగ్స్ కాల్లో ఒక అనలిస్ట్ అడిగిన ప్రశ్న ఇది, చాలా ఇంపార్టెంట్. అసలు అల్యూమినియం బిజినెస్లో ఉత్పత్తి ఖర్చుల్ని ఇంతలా ఎలా తగ్గించగలిగారు? వాళ్ల సీక్రెట్ ఏంటి? దానికి సమాధానం ఈ నాలుగు పాయింట్లల్లో ఉంది. ఫస్ట్, గ్లోబల్ మార్కెట్లో అల్యూమినా ధరలు తగ్గడం వీళ్లకు ప్లస్ అయింది. సెకండ్, బయటి నుంచి కొనడం తగ్గించి వాళ్ల సొంత రిఫైనరీ నుంచే ఎక్కువ అల్యూమినా వాడారు. థర్డ్, వాళ్ల పవర్ ప్లాంట్స్ సూపర్ ఎఫిషియెంట్గా పనిచేయడంతో కరెంటు ఖర్చు బాగా తగ్గింది. ఈ మూడింటి వల్ల వాళ్ల అల్యూమినియం తయారీ ఖర్చు గత పదహారు క్వార్టర్స్లో, అంటే నాలుగేళ్లో ఎప్పుడూ లేనంత తక్కువకొచ్చింది. సరే, ఇప్పటి పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. కానీ వేదాంత ఇక్కడతో ఆగిపోయేలా లేదు. ఫ్యూచర్ కోసం ఏం ప్లాన్ చేస్తున్నారో చూద్దాం. రాబోయే సంవత్సరానికి వాళ్ల ప్లాన్ చాలా క్లియర్గా ఉంది. కొత్త పవర్ ప్లాంట్స్తో కరెంట్ ఖర్చు ఇంకా తగ్గించుకుంటారు. జింక్ ప్రొడక్షన్ పెంచుతారు. అలాగే బొగ్గు, బాక్సైట్ కోసం కొత్త గనులు మొదలుపెట్టి రా మెటీరియల్స్ కోసం వేరే వాళ్ల మీద ఆధారపడకుండా చూసుకుంటారు. ఇవన్నీ ఫ్యూచర్లో వాళ్ల ప్రొడక్షన్ని, లాభాల్ని పెంచే ముఖ్యమైన స్టెప్స్. ఓకే, ఇంతా చూశాం కదా. ఈ మొత్తం అనాలిసిస్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటి? సమ్మరీ ఏంటి? కాబట్టి ఇక్కడ నాలుగు కీలకమైన విషయాలున్నాయి. ఒకటి, స్థితిస్థాపకత, అంటే ఎంత కష్టమైన పరిస్థితులున్నా తట్టుకుని నిలబడగలగడం. రికార్డ్ రిజల్ట్స్తో దాన్ని ప్రూఫ్ చేశారు. రెండు, వాళ్ల వేదాంత టూ పాయింట్ ఓ స్ట్రాటజీ పేపర్ల మీద కాదు, నిజంగా ముందుకు వెళ్తోంది. మూడు, కాస్ట్ కంట్రోల్లో వాళ్లది మాస్టర్ క్లాస్ పర్ఫార్మెన్స్. ఇక నాలుగోది, ఫ్యూచర్ గ్రోత్కి కావలసిన ప్రాజెక్ట్స్ అన్నీ లైన్లో ఉన్నాయి. చివరిగా ఒకే ఒక ప్రశ్న. ఇప్పటివరకు వాళ్ళు క్రియేట్ చేసిన ఈ రికార్డ్ పర్ఫార్మెన్స్ ఒక స్ట్రాంగ్ బేస్. కానీ బయట మార్కెట్ ఇంకా అస్థిరంగానే ఉంది. ఈ బలమైన పునాది మీద వాళ్ళనుకున్న పెద్ద పెద్ద ప్లాన్స్ని విజయవంతంగా పూర్తి చేయగలరా, లేక ఈ మార్కెట్ ఒడిదుడుకులకు తలొగ్గుతారా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి. ఈ విశ్లేషణ చూసినందుకు ధన్యవాదాలు.